హరి ఓం. ఈనాటి మంత్రము వహ్నిప్రియ, అగ్నిదేవునకు ప్రియము వనర్చినవాడు. ద్వాపర యుగంలో ఖాండవన దహనంలో అర్జునునితో కూడా సహాయం చేసి అగ్నికి రోగబాధ తీర్చినవాడు. ఈ ఖాండవన సమయంలోనే ఆ సర్పజాతికి ఆ ఖాండవనంలో జరిగినటువంటి అన్యాయం వల్లనే వారు కర్ణుని వద్దకు చేరి సర్ప నాగాస్త్రంగా వారి మారి అర్జునుని సంహరించాలని కోరుకుంటారు. కానీ శ్రీకృష్ణ ప్రభు ఆ రథాన్ని కిందకి దించడం వల్ల ఆ బాధ నుంచి అర్జునుడిని కాపాడతాడు.
అష్టదళ పాద పద్మములతో తెలుసుకోవాలి.
అలా అగ్నిదేవుడు రోగపీడితుడై ఉన్నప్పుడు ఆయన్ని కాపాడటానికి ఖాండవ దహనాన్ని చేసినటువంటి శ్రీ వెంకటేశ్వరుని పాదపద్మములకు నమస్కరించుచున్నాను.
స్వామివారి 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 నేత్రాలు బ్రహ్మదళాయ నేత్రాలు,
ఓం వహిని ప్రియాయ నమః.
వారు.
ఓం వహిని ప్రియాయ నమః.
కాబట్టి మనందరం
ఓం వహిని ప్రియాయ నమః.
వెంకటేశ్వర
ఓం వహిని ప్రియాయ నమః.
మనల్ని ధర్మ మార్గం వైపు నడిపించేటువంటి అద్భుత.